విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ ఆధ్వర్యంలో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ రాజాం సెంటెన్స్ స్కూల్ వెనుక గల జి.ఎం.ఆర్ వరలక్ష్మి కళాక్షేత్రం ప్రారంభించారు. పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ, నెల్లిమర్ల శాసనసభ్యురాలు లోకం మాధవి ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు, కళాకారులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదంగా నిర్వహించారు. ఎమ్మెల్యే మురళీమోహన్ పౌరాణిక, చారిత్రక, సామాజిక నాటకాలు సమాజ అభివృద్ధిలో ముఖ్య పాత్ర వహిస్తున్నాయని, కళారంగ అభివృద్ధికి పద్మశ్రీ యడ్ల గోపాలం కృషిని అభినందించారు. అనంతరం 13 లబ్ధిదారులకు 8.67 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయించారు.
రాజులు మాతో వచ్చి ఈ కార్యక్రమం జరిపిస్తున్నారండి.
పెద్దగా అది మూమెంట్ లేక ఎక్కడికక్కడ స్థలం ఆగిపోయింది. మళ్ళీ గోపాలరావు గారికి పద్మశ్రీ అవార్డు వచ్చిన తర్వాత వారు వెంకటనారాయణ మాస్టారు, తర్వాత మరి కొంతమంది కార్యవర్గం అంతా వచ్చి నన్ను కలవడం, మళ్ళీ మేము ఇక దీన్ని పూర్తి చేస్తాము, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్తే నేను అన్నాను, సార్ ఇప్పుడు 25 years back ఇచ్చారు ఇదంతా కూడా, దీన్ని పెద్దగా నడిపించలేకపోయారు, ఇప్పటికైనా మీరు నడిపిస్తారని ఒక నమ్మకం ఉంటే నేను జిఎంఆర్ గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. దానికి లేదండి, మేమంతా కూడా ప్లాన్ చేసుకున్నాం, దీన్ని ఎలాగైనా పూర్తి చేయాలని నిర్ణయానికి వచ్చామని చెప్పడం జరిగింది. దాంతో వెంటనే కూడా ఆయన విద్య, వైద్యం, స్కిల్ డెవలప్మెంట్ అన్నింటిలో కూడా ఎన్నెన్నో కార్యక్రమాలు ఆయన ఎల్లవేళ కూడా ఆయన సాయశక్తులా ఇస్తూనే ఉంటారు. దీనికి కూడా ఈ నేను తీసుకెళ్ళిన వెంటనే ఈ ప్రపోజల్ వెంటనే కూడా కనీసం ఒక గంట కూడా వెయిట్ చేయకుండా, లేదంటే వాళ్ళకి యాజ్ టీజ్గా వాళ్ళకి నిర్మాణం చేపట్టచ్చు చెప్పండి, వాళ్ళకి అప్రూవల్ ఇచ్చారని చెప్పండి అని చెప్పేసి అని వారు చెప్పాము.